కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు పంటకు ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే ఇవ్వాలని vemulawada పట్టణంలోని చల్మెడ నివాసంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా Z P chairperson Nyalakonda Aruna, senior నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ గత ఎన్నికలలో మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రైతులను నట్టేట ముంచుతుందని అన్నారు. రైతుల పంటలకు సరి అయిన నీరు ఇవ్వలేదని, అసలే దిగుబడి రాక రైతులు నష్టాల పాలయ్యారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రైతులు పండించిన పంటకు ఐదు వందల బోనస్ అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు గోస్కుల రవి, మల్యాల దేవయ్య, సహకార సంఘం అధ్యక్షులు ఏనుగు తిరుపతి రెడ్డితో పాటు కౌన్సిలర్లు, నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ బోనస్ వెంటనే జై తెలంగాణ. క్వింటాలుకు ఐదు వందల బోనస్ కళ్ళల్లో ఉన్న వడ్లను వెంటనే తడిసిన వడ్లను
వరి ధాన్యాన్ని మొత్తాన్ని కొనుగోలు చేయాలి. నాయకత్వం కేసీఆర్ గారు వెంటనే
ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆచరణలో లేని సాధ్యం కాని వాగ్దానాలు చెప్పి ప్రజలను మాయమాటలు చెప్పి మోసం చేసి ఇలా ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేసిన తర్వాత ఇలా ఒకసారి నవ్వొస్తూ ఉన్నది. రైతాంగము వంద శాతం పండించే రైతులను విడిచిపెట్టి పది శాతం ఐదు శాతం పండే రైతులకు మేము వంద బోనస్ ఇస్తామని ఐదు వందల బోనస్ అన్నవాట్లు అంటున్నాం. మీరు గ్రామాలలో చూడండి, ఇలా ఒక్కలో రైతులో ఇద్దరో ముగ్గురో నాలుగు వాళ్ళకు విచ్చు వాళ్ళకి ఇస్తూ సన్న వడ్లు పండించే రైతులకు ఇస్తూ మిగతా పత్తి పండించిన రైతులకు కూడా మీరే బోనస్ ఐదు వందల క్వింటాలకి ఐదు వందలు ఇవ్వాలని ఇలా టీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా మీరు అన్నారు రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్లోనే తీసుకోరు తీసుకోరని మీరే చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఓ రేపే ఇస్తాం ఎల్లుండి ఇస్తాం అని చెప్పారు. మళ్ళా మొన్న ఏ ఓట్లప్పుడు ఏం చెప్పారు? ఆగస్టు పదిహేను తారీఖు లోపడిస్తా అని చెప్పారు. ఇలా భారతదేశంలోనే ఇలా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలల్లా, బీజేపీ పాలిత రాష్ట్రాలల్లా, ఎక్కడ కూడా రాష్ట్రాలల్లా లేని పథకాలు పెట్టిండు మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు. ఇలా రైతు బీమా, ఇలా రైతు బంధు, ఇలా గ్రామాలలో క్లస్టర్ పాయింట్లు పెట్టి ఐదారు గ్రామాలలో కూసుండి రైతులు చెంచించుకోటి శాస్త్రవేత్తలతో కూడిలా మాట్లాడి మీటింగులు పెట్టుకొని పంట మార్పిడి కావచ్చు, రైతులు పండించడం కావచ్చు, అనేక కార్యక్రమాలు రైతు భవనాలు కట్టించారు, రైతు వేదికలు కట్టించారు. ఇలా మేము ఈ నియోజకవర్గంలో ఇలా రోడ్లు ఎక్కే సమయం ఆసన్నమైంది రైతుల పక్షాన. కానీ ఎన్నికల కోడ్ ఈసీ కమిషనర్లకు వ్యతిరేకంగా టీఆర్ఎస్ పార్టీ గౌరవిస్తుంది కాబట్టి ఆయా నియోజకవర్గంలో పార్టీ ఆఫీసులలో కూర్చుండి ఇలా ఒక ప్రభు ప్రజలకు పక్షాన నిరసన కార్యక్రమం తెలియస్తున్నాం.